కుమార్ గారు బాగున్నారా?
బాగున్నా.
ఇప్పుడు మరి బిగ్ బాస్ స్టార్ట్ అయింది కదా, ఎట్లా ఉంది బిగ్ బాస్? చూసారా అసలు?
చూసా, చూస్తానా, డైలీ చూస్తానా. ఇప్పుడు దా చూసే ఫోన్లు నిజంగా ఇప్పుడు దా బిగ్ బాస్ చూస్తాను, నీకోసం అయిపోయినా. అటే ఉండు, ఒక నిమిషం చూస్తాను, బిగ్ బాస్ చూస్తాను. అబ్బా రీతు చౌదరి, ఆహా అబ్బా ఎవరు దమ్ము శ్రీజానా? దమ్ము శ్రీజ పాప, ఓ ప్రియాంక డాక్టర్ పాప, ఓయ్ తనూజానా సీరియల్ యాక్టరా? అబ్బా ఏముందరు నాయన.
మరి ఇమ్ము
ఒరేయ్ ఇమ్మానీలా ఓ బట్టతల పాప మాత్రం ఆయన పడుతూ ఉంటాయని లే గుండ్లే నిన్ను ఉన్నాయి అందరికి. ఇది ఎవరు బిగ్ బాస్ మొత్తం గుండ్లే చేసుకున్నారు అందరూ. అహో నా స్టైల్ ఫాలో అవుతున్నారు అందరూ, నా స్టైల్ ఫాలో అవుతున్నారు.
మరి 7G Brindavanam కాలనీలో ఉన్న అతను
ఉండు సుమన్ శెట్టి, ఓ సుమన్ శెట్టి అన్నా బాబా భలే కామెడీ అన్నా నువ్వా. పాపం డలుగున్నాడు అసలు, డలుగున్నాడు డలుగున్నాడు సుమన్ శెట్టి డలుగున్నాడు ఉండి చెప్తానా. ఓ army man, army man Rakesh master ఉన్నాడు ఇతను. ఓ ఆ డైలాగ్ ఏంద్ర స్వామి ఏమో. అబ్బా ఆహా ఆశ పాప, లక్స్ పాప, సంజయ్ బుజ్జిగాడి సినిమా ఇలా ఇలా అప్పుడెప్పుడు 20 సంవత్సరాల క్రితం సినిమా చేసి ఇక్కడికి వచ్చారు వీళ్ళు.
ఈసారి ఎవరి మీద మనసు పారేసుకున్నారు?
ఇప్పుడు ఈసారి అయితే నేను మొత్తం ముగ్గురి మీద మనసు పారేసుకున్నా. ఫస్ట్ రీతు చౌదరి. రీతు చౌదరిని చూడగానే నిజంగా ఫ్లాట్ అయిపోయినా, ప్రేమించడం స్టార్ట్ చేశా. అసలు నేను ప్రేమించింది ఎవరిని? రీతు చౌదరిని. బిగ్ బాస్లో చూశాను, ఫ్లాట్ అయిపోయినా అంతే.
మరి అంతకుముందు చాలా చాలా జబర్దస్త్లో వచ్చింది, జాతి రత్నాలు.
తర్వాత అది అప్పుడు, అది అప్పుడు, కానీ అప్పుడంతా నాకు ఫీల్ రాలే సరిగ్గా. కానీ ఇప్పుడు బిగ్ బాస్ రాగానే రీతు చౌదరిని చూశాను, ప్రేమలో పడిపోయిన అంతే.
అంటే ఈసారి బిగ్ బాస్ కి సెలబ్రిటీస్ అర్హులేనా? అంటే వాళ్ళు సూట్ అవుతారా?
అవుతారు సెలబ్రిటీలు అందరూ డమ్మీయే, కామన్ మ్యాన్లు 6 మంది, సెలబ్రిటీల 9 మంది. కాబట్టి ఈ 6 మంది 9 మంది మధ్య గొడవలు అవుతున్నాయి, పాప బలి అయిపోతున్నాయి. అంటే ఒక రోజుకే స్టార్ట్ అయిపోయినాయి. ఇంకోటి ఏంటంటే ఈసారి మాత్రం మామూలుగా ఆడదాక అబ్బా కొట్లాట్లో భయంకరంగా ఉంటుంది. దేనికా? కామన్ మ్యాన్లు, సెలబ్రిటీలు, నువ్వెంత మేమెంత. ఆయన మాస్క్ మ్యాను రాకేష్ మాస్టర్ లాగా మాట్లాడుతున్నాడు ఆయన. అబ్బా అబ్బా ఆయన మాట్లాడుతున్నాడు, సెలబ్రిటీలని వేస్తున్నాడు ఆయన జగ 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 జగని. ఏందిరా నువ్వెంతరా మాడేదని.
మరి ఇమ్ముని తిట్టారు కదా, సిగ్గు లేదా నీకు అని మాట విన్నారా?
అవునవును అవును అంటే గెలకూడదు, అదే గెలకూడదు అన్న. బట్టతలన్నా ఇమ్మనిలన్నా గెలకద్దానా, నువ్వు కామెడీలు చెయ్యి. రాకేష్ మాస్టర్నే, అది జూనియర్ రాకేష్ మాస్టర్ అయినా.
రాకేష్ మాస్టర్ కాదు,
గుండన్న గుండన్న హరీష్ అన్న గుండన్న మాస్క్ అన్న గుండు మాస్క్ అన్నని గెలకద్దు. కాబట్టి దయచేసి గెలకద్దు, గెలకూడదు అంతే.
ఏమైంది కానీ ఈసారి విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
నువ్వు ఒక మనిషి మీద కామెడీ ఎలా చేస్తావు?
కుమార్ గాడు అవుతాడు.
సరే ఒక నిమిషం ఉండు. ఇప్పుడు నేను దారిని పోతూ ఉంటా, ఒక అందమైన అమ్మాయి ఉంటుంది, పట్టుకొని హగ్గు చేసుకోవడం ముద్దు పెట్టడం చేస్తావా?
ఈమె అని చెప్పు, ఇంకెందుకు?
చేయంగా.
చేస్తా, నువ్వు బతకవు కదా.
అది కూడా అయితే, అది కూడా అలాంటిదే చేయకూడదు. ఒక అందమైన అమ్మాయి కనబడితే లైన్ వేసుకో, మాట్లాడుకో, నీ టాలెంట్ ఉంటే పడగొట్టుకో, నెంబర్ తీసుకో, ప్రేమించి పెళ్లి చేసుకో.
ఏదన్నా కాదు, పాయింట్కి రా. పాయింట్ మనం మాట్లాడుతుంది బిగ్ బాస్, బిగ్ బాస్ గురించి.
నువ్వు కదా, నువ్వు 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 చేసినంత అదే అదే వస్తాను వస్తాను పాయింట్లోకి వస్తాను, ఉండు బామర్తే.
ఏంటి నువ్వు మాట్లాడేది ఏంటి? సీజన్ 9 గురించి మాట్లాడరా.
సరే బామర్తే ఉండు చెప్తా, కానీ అడుగు కానీ అడుగు అడుగు ఉండు ఉండు చెప్తాను, ఉండరు ఉండరు బామర్తే ఉండరు.
అంటే మనకి సీజన్ అన్ని సీజన్ లో ఎవ్రీ మండే మనకి నామినేషన్ జరుగుతుంది.
అవును, అంటే ఒక 2 రోజులు ఆపినారు, అంటే ఈ రోజు అనవచ్చు రేపు అనవచ్చు అని చెప్పలేం.
ఈసారి ఎందుకని నామినేషన్ జరగలేదు మండే? అంటే ఇప్పుడుకొచ్చి మనకి 8 సీజన్ లో ప్రతి మండే మనకి నామినేషన్ ఉంటుంది.
అవునవును, అదే ఫస్ట్ డేనే కదా, అందుకని గ్యాప్ ఇచ్చారో లేకపోతే రెండు ఉండరా
ఎందుకని ఈ సీజన్ లో ఆపారు?
మీకు వెళ్ళాలని లేదా?
ఫస్ట్ డేనే ఉంది.
మీకు వెళ్ళాలని లేదా? బిగ్
నాకు ఉందా, నాకు బిగ్ బాస్లో బావాలని, సినిమా హీరో అవ్వాలని, పక్క దేశం పోవాలని, బిల్డింగ్ కట్టాలని, అమ్మాయితో డ్యాన్స్ చేయాలని నాకు ఉంది నాకు అని.
లేదు అన్నారు అంటే ఒక చెప్పేదంటే లేదు అన్నారు కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ నువ్వేమివ్వాలి? నాగార్జున ప్రోమోలో చెప్పాడు కదా, ఇది బిగ్ బాస్ సీజన్ 9 ఒక వెరైటీగా ఉంటది అని.
అవును అవును, లేదు లేదు, అబ్బే కుదరదు అంతే, నా మనసులో చెప్పి అలా
మరి
ఎలా చెప్తావు?
ఎందుకు అబద్ధం, మోసం చేయాలి కదా అందరిని, అది కదా.
సెలబ్రిటీస్ ని గెస్ట్ హౌస్ లో ఉంచారు కదా, సెలబ్రిటీస్ ని గెస్ట్ హౌస్ లో ఉంచారు కదా,
అది గెస్ట్ హౌస్ ఏం కాదు, ఒకటే ఇంట్లోనే పక్క పక్కనే అంతే, అది ఒకటే ఇల్లే కదా. ఒకవేళ ఈ బిగ్ బాస్ కాకుండా సపరేట్గా పెడితే అప్పుడు గెస్ట్ హౌస్ అనొచ్చు, అది కాదు, అది జస్ట్ ఇట్ట. ఇప్పుడు కొద్ది రోజులు అవని వాళ్ళు ఇట్టు వస్తారు, వీళ్ళు అట్ట అట్ట పోతారు, అదనమాట.
రాకపోతే
ఏమో చెప్పలేం కదా, గేమ్ ఆడాలని చెప్పాడు బిగ్ బాస్.
ఈయన పంపిస్తాడు, ఈయన పంపిస్తాడు.
నువ్వు చూడాలి సరిగ్గా, నువ్వు చూసి మాట్లాడు, నువ్వు అసలు చూడవు, నువ్వు ఏమి చూడవు మాట్లాడేస్తావు.
నేను మాట్లాడా ఎందుకు?
బాగా చూస్తే ఏమో కాదు, ఆగు.
మరి సరే, బట్టలు ఉతికే టాస్క్ ఎవరికి ఇచ్చారు?
రాము రాతుడు బొంబాయి రాను అని పాట పాడాడు కదా అతనికి, పాపము అతను ఏమో ట్రై చేస్తున్నాడు కానీ అమ్మాయిల్ని పట్టలే ఆయనకి ఎవరు, ఎందుకంటే మనిషి అంతే ఉంటాడు.
మరి బాత్రూమ్ కడిగే టాస్క్ ఎవరికి ఇచ్చారు?
బాత్రూమ్ కడిగే టాస్క్ ఎవరికి ఇచ్చారా మర్చిపోయినా, పేరు గుర్తు రావట్లేదు. మీలే నేనే కదా.
చూసేది ఇప్పుడు వాళ్ళ నువ్వా బిగ్ బాస్? మరి చెప్పు మరి.
ఏందా బాత్రూంలో ఇది క్లీనింగ్, ఎమ్మ నీళ్ళు కావాలి, ఎమ్మ చేప కట్టుకుని పుడుస్తున్నా.
ఆహా, ఇమాయినిలో హౌస్ క్లీనింగ్, నేను అంది వాష్రూమ్ క్లీనింగ్ ఎవరు?
వాష్రూమ్ క్లీనింగ్ ఏం కదా, ఎవరు ఆశ పాప, దక్ష పాప, దక్ష పాపే కావాలా, ఆమె కావాలా,
క్లారిటీ లేదా?
ఆమె పక్క ఆమె.
సరే, వంట చేసే డ్యూటీ ఎవరికి?
వంట చేసే డ్యూటీ అయితే ఎవరికి, ఎవరు ఈ తనూజ అనే ఎవరికి ఇచ్చినట్టున్నారు కదా.
ఆ తనుజ. మరి ఇంకోళ్ళు?
అంటే నాకు ఆడవాళ్ళని చూస్తే గుర్తుంటారు, నాకు ఇంకా ఎవరు గుర్తుంటారు అంటే వాళ్ళు చూస్తారా ఉన్నా, నాకేం అర్థం కావట్లే.
మరి ఇందాక ఒక వరుస
నేను బిగ్ బాస్ చూసేది దేనికి? అమ్మాయిల కోసం. నేను అమ్మాయిల కోసం, అవును, నేను బిగ్ బాస్ చూసేది అమ్మాయిల కోసం, రొమాన్స్ కోసం చూస్తా.
ఈసారి కూడా అమ్మాయిలు అంత మరి శ్రేయ పెద్ద గొంతేసుకుని మీకన్నా ఎక్కువ అరుస్తుంది కదా, ఇరిటేషన్ అనిపిస్తుందా శ్రేయని?
నాకేమంటే నాకు ఇరిటేషన్ కాదు, రొమాన్స్ వస్తుంది. శ్రీజం చూస్తుంటే నాకు అవ్వా దమ్ము దమ్ము లేస్తుంది, నాకు దమ్ము వాయిద్దాం అనిపిస్తుంది, దుమ్ము రేపేద్దాం అనిపిస్తుంది. అసలు శ్రీజం చూస్తుంటే నిజంగా అంత ఉందగానే పాప పాప ఏం ఆడుతుంది, ఎగిరి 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 ఎగి సెలబ్రిటీలు ఎగిసి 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 ముఖం తన్నేస్తుంది అంతే.
మరి బిగ్ బాస్ హిట్ అంటారా, 9 ఫ్లాప్ అంటారా?
ఇట్టే అది ఓడెవడు అంటాడు ఏమని సెలబ్రిటీ లేరు వీళ్ళు వేస్ట్ గళ్ళని ఒట్టే మాటలే. బిగ్ బాస్లో నువ్వు ఎంత స్టార్ నాన్న పెట్టు, బిగ్ బాస్ ఆల్రెడీ ఫేమస్ అయ్యింది, దాంట్లో కామన్ మ్యాన్లే పెట్టాలి అసలు రూల్ ప్రకారం.
మరి మన పూల చొక్క గారు వెళ్ళారు కదా అగ్ని పరీక్షకి, మన మధ్యన తిరుగుతూ వెళ్ళి మరి రిజెక్ట్ అయ్యారు కదా, ఎట్లా అనిపించింది?
అవును, పూల చొక్కా అని అతను కూడా మన మధ్య లేడు, మన మధ్య ఉన్నోడల్లా ఒక్కడే, నా ఫ్రెండు, నా ప్రాణ స్నేహితుడు, మల్టీ స్టార్ మన్మథ రాజా, ఇక్కడే ఇదే ప్లేస్లో, ఇక్కడే ఇక్కడే దీక్షలో, ఇక్కడే ఏడ చూసుకో, తిరగండి మీరు నా ఛానల్ చూడండి, కుమార్ లైఫ్ స్టైల్ అనే యూట్యూబ్ ఛానల్ చూడండి, ఇక్కడే దీక్షలు,
నిరాహార దీక్ష చేసినారు.
అంటే మా ఛానల్లో మీరు ప్రమోషన్ చేసుకుంటున్నారా మీ ఛానల్ని?
ధర్నాలు నమస్తే తమ్ముడు, ధర్నాలు దీక్షలు.
మా ఛానల్లో మీ ఛానల్
నేను అంటానులా, మీ ఛానల్లో ఓడిని తీరా మీరు, మీరే కాదు ఓడిని ఎవడే తీరా.
మేము తీసాము.
ఓడి ఎన్నెన్నో కష్టాలు పడి ఏడకొచ్చి దీక్షలు చేసి ధర్నాలు చేస్తే తెలియక ఎక్కడ పోవాలో అర్థం కాక పేదరికంతో తిన్నాడు దిక్కు లేక ఇక్కడ దీక్ష చేస్తే మీరు ఆ రోజు ఒకరు కూడా తీరా మీరు.
సరే సార్, ఇప్పుడు మేము తీయలేదు. తీయలేదు. ఇప్పుడు మా ఛానల్లో మీ అది చూపిస్తే 4 వీడియోస్ ఉన్నాయి అతని.
సరే 4 వీడియో పెట్టారు, కానీ మీరు మిగతా వీడియోలు ఎందుకు పెట్టలేదు? కానీ ఎవడన్నా ఏమైనా బూతులు మాడితే అదొకటి పెట్టారు. ఈడు చూడు, ఈడు ఈడు ఉన్నాడు, ఈడు కొట్టాడు, ఈడు
కొట్టే కాబట్టి బిగ్ బాస్ సీజన్ 9 లో పట్టుకొచ్చింది అన్న.
నోరు మోయ్, ఎక్కడ పోయాడు బిగ్ బాస్లోకి?
మరి మన్మథరాజు రిజెక్ట్ అయ్యారు కదా, ఎట్లా అనిపించింది?
ఎందుకు తీస్తారు మీరు? మన్మథ రాజాకి ఛాన్స్ ఇవ్వాలా ఇప్పుడైనా సరే, ఇప్పుడైనా.
ఎందుకు ఇయ్యాలరా? ఆడికి ఏమొచ్చని ఇయ్యాలరా?
ఏం కావాలి చెప్పు. సరే ఉండరా, ఏం కావాలి చెప్పు.
ఆడికంటే నువ్వన్నా వెళ్ళు, ఇలానే మాట్లాడదు. ఆడు ఏం మాట్లాడు, కాళ్ళ మీద పడ్డాడు.
ఏం కావాలి, ఏం కాదు అది పడ్డాడయ్యా కరెక్ట్. భయం, పేదరికం, తెలుసో
భయమా?
సరే కుమారు, ఆయన తయారు చేసావు, వెళ్ళలేకపోయాడు.
తెలియక, తెలుసో తెలియక.
ఇక్కడ బెజవాడ కృష్ణ అన్నాడు కదా, మరి ఈయన ట్రైనింగ్ ఇవ్వచ్చు కదా.
ఈడు ఈడు నెక్స్ట్ టైం ఈడు ఈడు రా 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 రా.
బెజవాడ కృష్ణ నువ్వు ట్రైనింగ్ ఇవ్వచ్చు కదా.
కాబట్టి
సరే, ఫైనల్ గా బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరికి ఏం చెప్తారు?
బిగ్ బాస్ ఫ్యాన్స్ అందరూ చెప్పేది ఒకటే, మీరు అందరూ అమ్మాయిల కోసం చూడండి, మీరు చూస్తున్నారు నాకు అది అర్థం అవుతుంది.
ఉన్నాడు, కొత్తగా ప్రాజెక్ట్ స్టార్ట్ చేసి
కానీ ఏంటంటే బిగ్ బాస్ చూసేదే అమ్మాయిల కోసం అంతే, అదంతే.
సీజన్ 9 లోకి వెళ్ళాలనుకుంటున్నాడు పాపం.
సరే, అంటే ఇంతమందిని చూసారు కదా, ఫస్ట్ ఎలిమినేషన్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
రీతు చౌదరి, ఆ సుమన్ శెట్టి అనే అతను కాస్త డల్లుగా ఉన్నాడు పాపం. రాము రాథోడ్ అనేవాడు కూడా మనోడు కూడా కాస్త డల్లుగానే. కాబట్టి అతను డల్లుగా ఉన్నాడు, ఇతను డల్లుగా ఉన్నాడు, వీళ్ళిద్దరు కాస్త ఉండరు ఉండరు ఉండరా.
తరుణ్ కూడా డల్లుగానే ఉన్నాడు. తరుణ్.
కాబట్టి రాము రాథోడ్ అన్న సుమన్ శెట్టి అన్న వీళ్ళు నామినేషన్ పడితే నాకు డౌట్గానే ఉంది.
అంటే ఈ సీజన్ అమ్మాయిలే విన్ అవుతారా?
బయట తీయాలి, అది మనం చెప్పలేం కదా.
అమ్మాయిలే విన్ అవుతారా?
అంటే కామనర్స్ విన్ అవుతారా లేకపోతే సెలబ్రిటీస్ విన్ అవుతారా?
అది కూడా ఏమో చెప్పలేదు. కామనర్లు ఏమనుకుంటారంటే మనం ఏదో గ్రేట్ అని అట్లా ఫీల్ అయిపోతున్నారు. సెలబ్రిటీలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు టెక్నిక్గా మైండ్ ఆలోచిస్తున్నారు. చూద్దాం, ఆలోచన శక్తి లేకపోతే ఆవేశమా చూద్దాం. కొద్ది రోజులు అవనే, ఒకరోజు అదైంది, ఇప్పుడు ఒకరోజు అయింది.
ఇది బిగ్ బాస్ 9 రంగం కాదు చదరంగం.
సరే, రణరంగమో చదరంగమో లేకపోతే ఇంకేదన్నా రంగస్థలమో ఏదన్నా అనుకో, ఇంకా అది ఒక పెద్ద రొమాంటిక్ వదిలేక అసలు మాట్లాడాలంటే నాకు
సరే, ఇంకా thank you so much Kumar గారు.
మీరు నెక్స్ట్ సీజన్ కైనా వెళ్తారా?
మల్టీ స్టార్ అని తీలే మీరు చూడండి.